అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. ఆమెకు తినిపించి పడుకోకు, ఇప్పుడే వస్తా అని చెప్పి వెళ్ళాడు. నేను పడుకుంటా, నాకు నిద్రొస్తోంది అని అరిచింది. నువ్వు పడుకుంటే నాకు లేపడం కష్టమా అంటూ వెళ్ళాడు. రాక్షసుడివి కదా, ఏమైనా చేయగలవు అనుకుంటూ అటువైపు తిరిగి పడుకుంది భూమి. ఆమె మాటలకి సైడ్ స్మైల్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. ఇక కాసేపటికి రూమ్కి వచ్చి పడుకున్న భూమిని చూసి, పడుకోకు అని చెప్పిన తర్వాత కూడా పడుకున్నావా బేబీ, నా మీద చాలానే కోపం ఉంది నీకు అనుకుంటూ ఆమెను అమాంతం రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి అక్కడి నుండి బయటకు తీసుకొస్తుంటే, ఏయ్ వదులు నన్ను, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ అరుస్తూ ఉంది. ఆమె అరుపులని ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు కదులుతున్నాడు అక్షయ్. రేయ్ వదులు అంటూ అరుస్తోంది. తను ఎంత అరిచినా ఏం పట్టించుకోకుండా తీసుకెళ్లి కారులో ఎత్తేశాడు. రేయ్ నన్ను నడుము అంటూ అరిచింది. కార్నర్ స్మైల్ ఇస్తూ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇక పరుగులు పెడుతోంది రోడ్ల మీద కార్. ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ అరుస్తోంది. నువ్వే అన్నావుగా అమ్మాయిలని కిడ్నాప్ చేసి వాళ్ళను ఏదేదో చేస్తున్నానని, నువ్వు కూడా మాట వినట్లేదని నిన్ను కిడ్నాప్ చేసి నిన్ను కూడా ఏదేదో చేద్దామని తీసుకెళ్తున్నాను అంటూ కన్నుకొట్టాడు. అతని మాటలకి చిర్రెత్తుకొస్తుంటే అతని షర్టు పట్టి పీకుతూ వదల్రా సచ్చినోడా అని అరుస్తూ ఉంది. ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకొని ఇంకో చేత్తో ఆమె చేతులని గట్టిగా పట్టి అతని ఒడిలోకి లాక్కున్నాడు. వదులు చంపుతా, పూర్వి వద్దనుకున్న తర్వాత దానికి కడుపెందుకు చేశావు? నిన్ను మంచివాడు అనుకుని నీతో ఉన్నాను చూడు, అవన్నీ గుర్తు చేసుకుంటేనే అసహ్యంగా అనిపిస్తోంది. పూర్వి అంటే ఇష్టం లేదు అన్నవాడివి దానితో ఎందుకు పడుకున్నావు అని అరుస్తుంటే కోపంతో ఆమె భుజం మీద గట్టిగా బైట్ చేశాడు. ఆమె ఎంత అరుస్తున్నా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు అక్షయ్. అతని చేష్టలు మాత్రం ఆగట్లేదు. ఇక అరిచి అరిచి ఆమె నోరు నొప్పి పుట్టి సైలెంట్ అయిపోయింది. కానీ అక్షయ్ మాత్రం అతనికి ఏం కావాలో అది మాత్రం తీసుకుంటున్నాడు. అతని చేష్టలకి ఆమె ఒళ్ళు మత్తులోకి వెళ్ళిపోతుంటే అతని గుండెలకి అలాగే ఒరిగింది భూమి. మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని ఎవత్తో ఏదో చెబితే నమ్ముతావేంటే తింగరబుచ్చి, అంతమంది ఉన్న తర్వాత నిన్నే పెళ్లి చేసుకొని మరీ ఇంట్లో పెట్టుకోవాలా? నిన్నే పిచ్చిగా ప్రేమించాలా? అన్ని రోజులు దూరంగా ఉన్నా నీకోసం వెయిట్ చేసి మరి నిన్నే ఎందుకు పెళ్లి చేసుకుంటాను? ఆ లాజిక్ ఎందుకు మర్చిపోయావు? ఎవరు ఏది చెబితే అలా ఎలా నమ్మేశావు అని మనసులో తన భార్య అమోఘమైన తెలివికి నవ్వుకుంటూ, నిజంగా నువ్వు సీఈఓ ఎలా అయ్యావు? మీ బావని బెదిరించి దౌర్జన్యంగా సీటు లాక్కున్నావా, లేక నీ తెలివితో సీఈఓ అయ్యావా? నాకు డౌటే, ఈ తెలివి రోడ్డు పక్కన చిల్లర వ్యాపారం చేసుకోవడానికి కూడా పనికిరాదు. అలాంటిది అంత పెద్ద కంపెనీకి సీఈఓ అయ్యావంటే నేను అస్సలు నమ్మను అన్నాడు విటకారంగా. చురుగ్గా చూసింది అతన్ని మత్తులో నుండి బయటకు వచ్చి. ఏంటి కోపం వస్తుందా? నాకు మాత్రం నువ్వు నాకు అనుకూలంగా కూర్చుంటే భలే మజా వస్తోంది. డ్రైవింగ్ చేసినట్లు కూడా అనిపించట్లా.
అంటూ ఎఫ్ఎంలో సాంగ్స్ పెట్టి భలే ఎంజాయ్ చేస్తున్నాడు. అతన్ని అలా చూస్తుంటే కోపం నశాలానికి అంటుతోంది. కానీ ఏం చేయలేకపోతోంది భూమి. ఎక్కడో కాలిన వాసన వస్తుందే అనుకుంటూ చుట్టూ చూస్తున్నాడు. ఆమె గురించి అని అర్థమవుతుంటే మోతి బిగించి పళ్ళు పటపటా కొరుకుతూ చూస్తూ ఉంది. ఇక అలా డ్రైవింగ్ స్పీడ్ ఇంకా పెంచడంతో అలకలు కోపాలతో ఎప్పుడో నిద్రలోకి జారుకుంది భూమి. ఆమెను చూసి సైడ్ స్మైల్తో డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. భూమి కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. ఎక్కడున్నాను నేను? నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని అక్షయ్ అన్న మాటలు గుర్తు చేసుకుంది భూమి. నిజంగా వీడు నన్ను అన్నట్లుగానే కిడ్నాప్ చేశాడా అని కోపం వస్తుంటే విసురుగా ఆమె మీద ఉన్న బెడ్షీట్ తీసి పక్కన పడేసి బెడ్ మీద నుండి లేచి నిలబడగానే చలికి వణికిపోతూ ఉంది. ఇంత చలి పెడుతుందంటే ఎక్కడికి తీసుకొచ్చాడో సచ్చినోడు అని తిట్టుకుంటూ ఎదురుగా కర్టెన్ పక్కకు లాగి చూడగానే ఒక్కసారిగా ఐస్ ఫ్రీజ్ అయ్యాయి భూమికి. ఎదురుగా పూర్తిగా మంచు వర్షం పడుతోంది. గ్రీన్ కలర్ చెట్ల మీద తెల్లటి మంచు కప్పేసి వాటి ఆకారం అందంగా కనిపిస్తుంటే వావ్ అనేది అప్రయత్నంగానే. How is it అన్నాడు హస్కీ వాయిస్తో. చల్లటి మత్తెక్కించే వాతావరణం, అతి దగ్గరలో ఆమె మనసుకు నచ్చిన భర్త అలా ఆమె మెడపై వెచ్చటి శ్వాస వదులుతూ అడుగుతుంటే పరిస్థితులకు టెంప్ట్ అయ్యి it's very beautiful అనింది. ఏదో లోకంలో ఉండి ఆమె పాజిటివ్ రెస్పాన్స్కి వెనక నుండి గట్టిగా హత్తుకొని ఆమె డ్రెస్ జిప్ కిందకి లాగి వీపు మీద గాఢంగా ముద్దు పెట్టాడు. అలా సున్నితమైన ప్లేస్లో అతని పెదవుల స్పర్శ తగిలి ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమని నడుం చుట్టూ ఉన్న చేతులను గట్టిగా పట్టుకుంది భూమి. అలా కళ్ళు మూసుకొని మైమరుపుగా ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఎంతసేపున్నారో తెలీదు. కాలింగ్ బెల్ సౌండ్కి తేరుకొని అలా పట్టుకున్న అక్షయ్ని దూరం నెట్టేసి, ఏంటి చనువిచ్చాను కదా అని తెగ మీద మీద పడిపోతున్నావు అని అరుస్తుంటే, ఏంటే నువ్వు చనువిచ్చేది? This is my property. నా ప్రాపర్టీని ఏమైనా చేసుకునే హక్కు నాకు మాత్రమే ఉంది. నీ తొక్కల పర్మిషన్ ఎవడికి కావాలి అంటూ ఆమె జుట్టు పట్టి దగ్గరికి లాక్కొని చల్లటి వాతావరణానికి టెంప్ట్ అవుతున్న బాడీకి ఇప్పుడు ముద్దు అవసరమనిపిస్తుంటే ఇంత టెంప్టింగ్గా ఉంటే ఏ మగాడు ఊరుకుంటాడు చెప్పు అంటూ ఆమె పెదాలని మూసేశాడు. ఇక ఆమె ఎంత గింజుకున్నా వదల్లేదు. అతనికి కావాల్సింది తీసుకొని నడుం మీద గట్టిగా ఒక నొక్కు నొక్కి మేడ్ బ్రేక్ఫాస్ట్ తీసుకురావడంతో దాన్ని తీసుకొని ఓ కవర్ తీసి ఆమె మీదకి విసిరి, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటుంటే నడుం రుద్దుకుంటూ కోపంగా చూస్తోంది. ఫ్రెష్ అవ్వవా? ఇలాగే ఉంటావా? నాకు కూడా ఇలాగే బాగున్నావులే అంటూ కన్ను కొట్టాడు. ఆమె ఒంటి మీద ఉన్న డ్రెస్ని చూసి నవ్వుకుంటూ ఇంతకుముందు వెనక జిప్ తీయడం వల్ల భుజాల నుండి డ్రెస్ జారి ఆమె ఎత్తైన శిఖరాలు కనీ కనిపించకుండా దోబూచులాడుతుంటే అలాగే చూసి కన్ను కొడుతూ, ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాక ఆమె వాలకం చూసుకుంది. డ్రెస్ కిందకి జారి అతనికి కావలసిన అందాలు బహిర్గతమవుతున్నాయి. అలా చూసుకున్న భూమి కోపంతో పళ్ళు నేరుతూ డ్రెస్ని పైకి లాక్కొని how dare you అంటూ ఇండెక్స్ ఫింగర్ చూపిస్తూ అరుస్తుంటే క్షణంలో ఆమె ముందుకొచ్చి చేరి చూపిస్తున్న వేలిని వెనక్కి మడిచి, ఇంకోసారి ఈ వేలు చూపించావనుకో నీకు 9 ఫింగర్స్ మాత్రమే ఉంటాయి, చల్ హట్ అన్నాడు. హా అంటూ అరుస్తూ డ్రెస్ తీసుకొని లోపలికెళ్ళింది. పిల్ల బచ్చా నా మీదకే వేలు చూపిస్తావే అని నవ్వుకున్నాడు. బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయించి భూమి కోసం ఎదురు చూస్తున్నాడు అక్షయ్. 20 నిమిషాలకి బయటకు వచ్చింది భూమి. అమ్మో త్వరగానే వచ్చేసావే, బాత్రూంలో షూటింగ్ తీస్తున్నారా పాప అని వెటకారంగా అడుగుతుంటే కోపంగా చూసి రెడీ అయింది. ఇక ఆమె రెడీ అవడంతో భూమిని తీసుకుని అక్క నుండి బయలుదేరాడు. నాకు చెప్పకుండా ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చావు, ఎలా తీసుకొచ్చావు అనింది. సమాధానం చెప్పకుండా ఆమెను కారులోకి నెట్టేసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అక్షయ్. అతని బిహేవియర్కి పిచ్చ కోపం వస్తోంది. ఏం చేయలేకపోతున్నానని అసహనంగా అనిపిస్తుంటే అరిచి ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం కంటే కామ్గా కూర్చోవడం బెటర్ అని చుట్టూ పరిసరాలని చూస్తూ ఉంది. చుట్టంతా తెల్లటి మంచు తప్ప కళ్ళకి ఏం కనిపించట్లేదు. ప్రకృతి అందాలని చూస్తుంటే మనసుకి హాయిగా అనిపిస్తోంది. కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న భూమిని నవ్వుతూ చూస్తున్నాడు. ఆమె ప్రకృతిని చూస్తుంటే ప్రకృతితో పోటీ పడుతున్న ఆమె అందాన్ని చూస్తున్నాడు అతను. సడన్గా కారు ఆగడంతో తల తిప్పి అతన్ని చూసింది. అక్షయ్ కారు దిగి ఒళ్ళు విరుస్తుంటే కళ్ళు చిట్లించి చూస్తోంది. ఇది మన బెడ్రూమ్ అనుకుంటున్నావా అని వెటకారంగా అంటుంటే చురుగ్గా చూసి కారు దిగింది. ఆమెను తీసుకొని ముందుకు కదులుతుంటే మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అని గునుక్కుంటూ వెనకే వెళ్తోంది. చుట్టూ చూసింది భూమి. అట్మాస్ఫియర్ చాలా అందంగా ఉంది. గ్రీన్ కలర్ చెట్లు, కలర్ఫుల్ ఫ్లవర్స్, చెట్లపై అక్కడక్కడ మంచు కప్పబడి ఇంకా అందంగా కనిపిస్తుంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉయ్యాల బల్ల కనిపిస్తుంటే ఆమెను దాని మీద కూర్చోబెట్టి అతను పక్కన కూర్చుంటూ ముందున్న డిషెస్ అన్ని ప్లేట్లో అమర్చి ఫుడ్ తీసి ఆమె నోట్లో పెడుతుంటే అంత అందమైన ప్లేస్కి తీసుకొచ్చినందుకు సంతోషంగా ఉన్న అక్షయ్ మీద కోపంతో గుర్రుగా చూస్తూ తల తిప్పేసుకుంది. 2 నిమిషాలు అలాగే ఉంచాడు. ఇక రాత్రి జరిగిన సీన్ గుర్తొచ్చి అమ్మో ఇప్పుడు గనక నేను బెట్టు చూపిస్తే రాత్రి ఎలా తినిపించాడో అలా తినిపిస్తాడు అని టక్కున నోరు తెరిచింది. అక్షయ్ పెదవులు సన్నగా సాగాయి. ఇక తనకు తినిపించి తను తినేసి ఆమెను ఒడిలోకి చేర్చుకొని నా మీద కోపం ఉంటే కాసేపు పక్కన పెట్టి ఈ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయి, ఇలాంటి మూమెంట్ మళ్ళీ మళ్ళీ రాదు అని చెబుతుంటే అతని మాటలు మంత్రాలా పనిచేస్తున్నట్లు మాట్లాడలేదు భూమి. అతనేం చేస్తున్నా సైలెంట్గా ఉందే కానీ ప్రతిఘటించట్లేదు. నిజంగా నన్ను నమ్మాలి అనిపించట్లేదా అన్నాడు మార్దవంగా. అందులో ఉన్నది నువ్వైతే ఇంకెలా నమ్ముతాను? నువ్వు కాదని అంత స్పష్టంగా కనిపిస్తోందిగా అనింది కోపంగా. అయితే నీ మనసుని నమ్మవు అన్నమాట, నీ కళ్ళని మాత్రమే నమ్ముతున్నావు అంతే కదా అన్నాడు. ఆమెకి ఏం అర్థం కానట్లుగా చూసి తల తిప్పేసుకుంది. ఇక ఆర్గ్యుమెంట్ చేయడం అనవసరమని అతను కూడా సైలెంట్గా ఉన్నాడు. ఆమె చేయి పట్టుకొని అక్కడున్న కొండ ప్రదేశాలని చూస్తూ ఉంటే అక్కడ కొందరు స్కేటింగ్ చేస్తున్నారు మంచు కొండల మీద. వీళ్ళు ఎక్కడికొచ్చారో చెప్పలేదు కదా, సిమ్లా. ఇక ఆ స్కేటింగ్ని తీసుకుని అక్షయ్ భూమిని నిలబెట్టి ఇద్దరూ కలిసి మెల్లగా స్కేటింగ్ చేశారు. ఆమె మనసులో ఆమె భర్త మీద ఉన్న మచ్చ చెరిగిపోతే ఇంకా ఎంజాయ్ చేసి ఉండేదేమో, కానీ మనసులో ఓ కలత ఉందిగా, స్వర్గానికి తీసుకెళ్ళిన తను ఎంజాయ్ చేయలేదేమో అనిపించింది. మన మనసు సంతోషంగా ఉంటే అది పూరి గుడిసెలో అయినా చాలా హ్యాపీగా ఉంటాం. అదే మనసు కలతగా ఉంటే నువ్వు ప్రపంచంలో ఏ దిక్కుకు వెళ్ళినా అదే బాధలో ఉంటాం. How is it baby అన్నాడు. మాట్లాడలేదు భూమి. ఇక అర్థమైంది అతనికి, ఇంకా ఎక్కడికి తీసుకెళ్ళినా ఆమె హ్యాపీగా ఉండదు అని. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.